హలో ఆల్, అందరికీ నమస్తే. నేను మీ ramesh acharya. సహజంగా ప్రతి ఇంట్లో అప్పుడప్పుడు ఈ గాజు పెంకులు ఇలా పగిలిపోతూ ఉంటాయి. గాజు సీసాలు కానీ గాజు గ్లాస్ వేర్ కానీ పగిలిపోతే మనం సింపుల్గా తీసుకెళ్ళి దాన్ని డస్ట్బిన్లో పడేస్తాం. ఇది చాలా తప్పు, it's a wrong procedure. దీనివల్ల చాలా జంతువులు, పిల్లులు కానీ కుక్కలు కానీ ఆవులు గేదెలు ఇలాంటివన్నీ కూడా తిని పాపం అవి ఒక్కోసారి స్టేజ్ చనిపోయే స్థితి వస్తుంది వాటికి. కాబట్టి అలా చేయకుండా ఒక్క 2 నిమిషాలు కేటాయిస్తే మనము మూగ జంతువుల ప్రాణాలని కాపాడిన వాళ్ళం అవుతాం. ఇలా ఏదన్నా ఒక చిన్న సంచిలో వేసుకొని దీన్ని ఒక చుట్ట చుట్టు పెట్టాలి. ఇలా చుట్ట చుట్టు పెట్టి తర్వాత దీన్ని ఒక పేపర్లో చుట్టేసుకొని ఇలా తర్వాత దీన్ని కూడా ఎందుకు ఇంత బందోబస్తు చేస్తున్నారు అనుకోవచ్చు. ఇలా చేయకపోతే వీటి నుంచి వచ్చేటువంటి షార్ప్ గాజు పెంకులన్నీ కూడా గుచ్చుకొని వాటికి మూగజీవాల్ని మనం ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం. కాబట్టి దీనివల్ల మహా అయితే నష్టమేమి ఉండదు, ఏదో ఉందంటే ఓపెన్ చేస్తారు, కానీ మూగజీవాలు అయితే సేఫ్గా ఉంటాయి. అందరూ కూడా కొంచెం టైం కేటాయించి ఇలాంటి ట్రిక్ ఫాలో అవుతారని ఆశిస్తూ thank you one and all. Me ramesh acharya signing off. Please take care. కొంత చిన్న టైం కేటాయిస్తే మనం మూగజీవాల్ని సేవ్ చేస్తున్న వాళ్ళు అవుతాం. ఇలా పడేయచ్చు. ఇప్పుడు ఇలా పడేస్తే ఏంటంటే నష్టం ఉండదు, మూగజీవాల్ని మనం ఇబ్బంది పెట్టకుండా చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకు ఇంత బందోబస్తు చేస్తున్నారు అనుకోవద్దు. ఎన్విరాన్మెంట్లో మనం ఎంతనో మిగతా పక్షులు జంతువులు కూడా అంతే, వాటికి కూడా అంతే హక్కు ఉంది. Thank you. ఇలా ఫాలో అవుతారని ఆశిస్తూ మీ ramesh acharya. Thank you all.
Please like, subscribe and share my channel Ramesh Acharya Talks. Thank you one and all.